శ్రీరాముని చరితమును వినరేయమ్మా, సతిశీలవతి సీత కథను కనరేయమ్మా.
శ్రీరాముని చరితమును వినరేయమ్మా, సతిశీలవతి సీత కథను కనరేయమ్మా.
జగతినాదర్శ జంట వీరేనమ్మా, ఆ జానకి రాముల చరితం పావనమమ్మా.
శ్రీరాముని చరితమును వినరేయమ్మా, సతిశీలవతి సీత కథను కనరేయమ్మా. సీతమ్మ తల్లిని రావణసూరుడు మాయావిలాగా ఎత్తుకుపోయి,
మాయావిలుగా ఎత్తుకపోయి లంకలో దాచి రాక్షస మూకను ఆ తల్లి సీతకు కావలి పెడితే,
ఆ తల్లి సీతకు కావలి పెడితే సీతమ్మ జాడైతే తెలువక రాముడు తల్లడిల్లి కిష్కింధకే చేరి వాలిని సంహారము చేసి,
సీతమ్మ జాడ కోసం రాముడు హనుమయ్యనే పంపగా, హనుమయ్య లంక చేరి సీతమ్మ జాడనే తెలుసుకుండుగా.
రాముని కోసము సీతమ్మ తల్లి రోజొక్క తీరుగా బాధలు పడితే,
రోజొక్క తీరుగా బాధలు పడితే సీతమ్మ జాడను తెలిసిన రాముడు వనరసేనతో వరది గట్టి,
వానరసేనతో వారధి గట్టి లంకకు చేరుకొని రావణ కుంభకర్ణుల జంపి అశోకవనములోని సీతకు ముక్తిని కలిగించి,
ఎడాది లంకలున్న సీతకు శిల పరీక్ష పెట్టినా సీతమ్మ పాతివ్రత్యము లోకాన చాటింపు వెయ్యబూనెనా.
రత్న గర్భమున పుట్టిన సీతకు ఇంతవమానమా, ఆ ధర్మమూర్తి శ్రీరాముడు ఇలాగ చెయ్యడం న్యాయమా
అనుకుంటూ తన పతి మాటలను తలదాల్చి సీత ఆ అగ్ని పరీక్షలు నెక్కి నిజాయితీ నిరూపించుకొని.
ఆడజాతికే జాతికాదర్శం తానై లోకమాతనని చాటెను సీతేగా.
ఎవరు నాయనలారా మీరు? మిమ్మల్ని కన్నవాళ్ళెవరు? ఇంత చక్కని ఆటపాటలు ఎక్కడ నేర్చిండ్రు?
గురుదేవులు వాల్మీకి ఆశ్రమంలో ఉంటాము ప్రభు.
వారే మాకివన్నీ నేర్పించారు.
అలాగా, ఇంత చక్కగా పాడే మీరు మునివాటికలో ఉండటం ఎందుకు? ఇక్కడే ఉంటూ ప్రతిరోజు రామగానాన్ని చేస్తూ ఉండండి.
అమ్మో, మా అమ్మ మమ్మల్ని ఒక్క రోజైనా చూడకుండా ఉండలేదు ప్రభు.
సరే, ఈ బహుమానమైనా తీసుకోండి.
అమ్మో వద్దు ప్రభు, మా అమ్మ ఎవరి దగ్గర బహుమానాలు తీసుకోవద్దని చెప్పింది.
అయినా మీ దర్శన భాగ్యాన్ని మించిన బహుమానం ఏముంది ప్రభు? ఒక్కసారి ఆ సీతమ్మ తల్లి దర్శనాన్ని కూడా మాకు అనుగ్రహిస్తే ఆ తల్లి పాదాలంటుకుని వెళ్ళిపోతాం ప్రభు. ప్రభు ప్రభు ప్రభు!
ప్రభు ప్రభు ప్రభు! ఏమిటమ్మా ఇది? సీతమ్మ తల్లి దర్శనం పొందే భాగ్యం మాకు లేదమ్మా.
సరే, పాదాలంటుకునే అవకాశం లేకున్నా కనీసం దూరం నుంచైనా ఆ తల్లిని చూసి వెళ్తామమ్మా. సీత అయోధ్యలో లేదు నాయన. లోకనిందకు గురై నిండు గర్భవతిగా అడవి పాలైంది నాయన. ఆ సీతమ్మ తల్లి అడవి పాలయ్యిందా? శ్రీరాముడు ఇంత పని చేసిండా?
మేం ఆరాధించే శ్రీరాముడు ఇంత క్రూరుడా?
అసలు గుట్టు తెలియక మేం మోసపోయినం.
ఇక ఈ క్షణం నుంచి రాముని పేరెత్తితే ఒట్టు.
సీతలేని రామాయణానికి అర్థమేముందమ్మా?
అని లవకుశులిద్దరూ తంబూరల్ని చిరుతల్ని ఆవేశంగా విసిరిగొట్టి ఏడుస్తూ అంతఃపురం నుండి బయటికొచ్చిండ్రు. ఆశ్రమంలో ఉన్న తమ తల్లి లలితాదేవికి అలంకరణ చేస్తుండగా కోపముతో ఆ లవకుశులిద్దరూ తన తల్లి దగ్గరికి రాగానే ఏమి జరిగింది అని అడుగుతుంది ఆ సీతాదేవి.
ఓ కొడుకులారా, లవకుశులారా, శ్రీరామ దర్శనం చేసుకున్నారా? ఎందుకట్లున్నారు అయోధ్యలోన? మిమ్ముల్ని ఎవరన్నా ఏమన్నారా?
మమ్మల్ని అనదమ్ము ఎవ్వరికుందమ్మ, శ్రీరాముడే వచ్చి మోసగడమ్మా.
నిండు చూలాలు సీతమ్మ తల్లిని అడవికి సాగా నంపిందంటనమ్మా.
ఆదర్శమూర్తి శ్రీరామచంద్రుని అసలు బండారము బయట పడ్డదమ్మా.
పసిపిల్లలు మీరు శ్రీరామచంద్రుడు తొందర పడేవాడు కానే కాడు. బలమైన కారణం ఏదో లేకుంటే సీతమ్మ నడవికి పంపనే పంపడు.
కాసాయివానికి కారణం కావాల, రాముణ్ణి వెనకేసుకొస్తావెందుకమ్మా?
విన్న మాకే ఇంత బాధ అయితుంటే సీతమ్మ ఎంతగా అల్లాడిపోయిందో శ్రీరాముడెంతటి నీచుడేవోయమ్మా. నోర్ముయండి.
పిట్ట కొంచెము కూతగనమన్నట్టు వేలడంతా లేరు రాముణ్ణి తిడతారా? బ్రహ్మాది దేవుళ్ళు ఆరాధించే ఆ పుణ్యమూర్తినే తప్పుపడతారా? వాల్మీకి విశ్వామిత్ర వశిష్ఠులు కీర్తించే స్వామినే కించపరుస్తారా? పాపాలన్నింటినీ కడిగి వేసే ఆ దివ్యనామాన్నే తలుచుకోమంటారా? అనుక్షణం నేను ధ్యానం చేసే నా దేవుణ్ణి మీరు నిందిస్తే మీరు నాకు కొడుకులు గారని నేను మీకు తల్లిని కాదని గుర్తుంచుకోండి, గర్వాన్ని వదలండి.
అమ్మా అమ్మా, అంత మాట అనకమ్మా, మేము తప్పు చేశామమ్మా.
ఈ క్షణం నుంచి నీ మాట ప్రకారమే నడుచుకుంటాం, మమ్మల్ని క్షమించమ్మా.
స్వామి, మేము అయోధ్యాపురి సైనికులం. లోక కళ్యాణం కోసం శ్రీరామచంద్రుల వారు అశ్వమేధ యాగాన్ని తలపెట్టారు. మిమ్మల్ని శిష్య సమేతంగా రమ్మని ఆహ్వానం పంపారు.
అలాగా, శ్రీరామచంద్రుల వారు పిలవడము మేము రాకపోవడమా? యాగము ముగిసేలోగా తప్పకుండా వస్తామని చెప్పు.
చాటు నుండి ఆ మాటలే విన్నదా ఆ సీతమ్మ తల్లి చెమట పుట్టి వణికి పోతున్నదా. చాటు నుండి ఆ మాటలే విన్నదా ఆ సీతమ్మ తల్లి చెమట పుట్టి వణికి పోతున్నదా. భార్య లేకుండా భర్త యాగమే చెయ్యొద్దని అంటారు. రాముడెట్లా నేను లేక యాగాన్ని చేస్తూ ఉన్నాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా. నా శ్రీరామచంద్రుడు నన్ను ఆగం చెయ్యన చేసిండా, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా. నా శ్రీరామచంద్రుడు నన్ను ఆగం చెయ్యన చేసిండా.
అంటూ సీతమ్మ ఏవేవో ఊహించుకొని భయపడిపోతుంటే ఆశ్రమంలోనికొచ్చిన వాల్మీకి అది గమనించిండు. ప్రేమగా దగ్గరికెళ్ళి తలను నిమిరి వెన్ను తట్టి ధైర్యాన్ని చెప్పుతున్నాడు. ఆ మహనీయుడు.
ఎందుకే ఓ తల్లి బాధపడుతున్నావు, శ్రీరామున్నెందుకు తప్పుపడుతున్నావు, అనుమానమెందుకు పెంచుకుంటున్నావు? ఒక్క బాణము ఒక్కటే మాట, ఒక్క భార్యనే రాముని బాట, అది మరిచిపోయి బాధపడుతున్నావు. రాముడు ధర్మాన్ని వీడితే ఇంకో స్త్రీని తాను పెళ్ళాడితే, నేను చేసిన తపములు నేను రాసినట్టి నా కావ్యము అర్థము లేకుండా పోతది, నా శ్రమ నేల పాలైపోతది.
అమ్మా, అనవసరమైన అపోహాలతో మనసు పాడు చేసుకోకమ్మా. మనశ్శాంతి కోసం, మనోభిష్టలు నెరవేరడం కోసం నవరాత్రులు దీక్షతో ఆ జగన్మాత లలితాదేవికి శతపత్ర కమలాలతో పూజలు జరిపించు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజను మధ్యలో ఆపకు, అది చాలా ప్రమాదం.
అలాగే స్వామి, తప్పకుండా చేస్తాను.
నాయన లవకుశులారా, అమ్మ వ్రతానికి అవసరమయ్యే పువ్వులు రోజు మీరే సమకూర్చి పెట్టాలి. నేను భరద్వాజుని ఆశ్రమానికి వెళ్ళొస్తా. అంతవరకు ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
శ్రీరామచంద్రుడు యాగాన్ని చెయ్యడానికి సిద్ధపడి
శ్రీరామచంద్రుడు యాగాన్ని చెయ్యడానికి సిద్ధపడి
గంగల స్నానం చేసుకొని కడవల నీళ్లను తీసుకొని
గంగల స్నానం చేసుకొని కడవల నీళ్లను తీసుకొని.
ముగ్గురు తల్లుల కాళ్ళను కడిగి దీవెనలు తీసుకొని,
ముగ్గురు తల్లుల కాళ్ళను కడిగి దీవెనలు తీసుకొని,
గురుదేవుల కాళ్ళు అడిగి భక్తితో వందనమే చేసుకొని,
గురుదేవుల కాళ్ళు కడిగి భక్తితో వందనమే చేసుకొని,
బంగారు సీతమ్మను పక్కన కూసోబెట్టుకొని రామయ్య
బంగారు సీతమ్మను పక్కన కూసోబెట్టుకొని రామయ్య
యజ్ఞం చేసిండు, ప్రజలను సంతోషపెట్టిండు రామయ్య.
యజ్ఞం చేసిండు, ప్రజలను సంతోషపెట్టిండు రామయ్య.
తమ్ముడా శత్రుఘ్నుడా ఈ యజ్ఞాశ్వము మన రఘువంశాన కీర్తినే పెంచెను, మన పౌరుషం ఎంతో లోకాన చాటెను. స్వేచ్ఛగా ఈ గుర్రాన్ని వదిలేసి సైన్యంతో వెనుకుండి వెంబడిస్తూ జరిగేది గమనించు. ఎవరైనా ఈ గుర్రాన్ని బంధిస్తే ఈడిపించు. నేటితో ఈ అశ్వారక్షణ నీకే అప్పగిస్తున్నానయ్యా శత్రుఘ్న. నేటితో ఈ అశ్వారక్షణ నీకే అప్పగిస్తున్నానయ్యా శత్రుఘ్న.